మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. మరి సమ్మె చేయడానికి కారణాలు ఏంటో, వాళ్ళ డిమాండ్స్ ఏంటో వారినే అడిగి తెలుసుకునే ప్రయత్నం.
మందికి ఎనభై మంది పూర్తి స్థాయిలో ఆబ్సెంట్ వేసుకుని విధులు బహిష్కరించి ఈరోజు టెంటులో కూర్చోవడం జరిగింది.
అంటే ఎమ్మిగనూరులో కుళాయి ఆన్ చేసేది వీళ్ళే, ఆఫ్ చేసేది వీళ్ళే. రాత్రిపూట స్ట్రీట్ లైట్లు ఆఫ్ చేసేది వీళ్ళే, ఆన్ చేసేది వీళ్ళే. లాస్ట్కు కుళాయి పైపులు ఎక్కడైనా
మాకు ఎటువంటి ప్రభుత్వ సంక్షేమ పథకాలు రావట్లేదు.
మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నది. వాళ్ళ న్యాయమైన కోరికలను ప్రభుత్వం తక్షణమే స్పందించి వాళ్ళ డిమాండ్
మనం సమ్మె నోటీసులు ఇస్తూ వస్తున్నాము. అయితే గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన రావట్లేదు. మా యొక్క ప్రధాన డిమాండ్
కుళాయి నీళ్లు ఫిల్టర్ విషయంలో అయితే ఫిల్టర్ సరిగా కాక గ్రీన్ కలర్ లో వాటర్ వస్తున్నాయని. మీ సమ్మె ముగింపు ఎప్పుడు? భవిష్యత్తులో ఈ సమ్మెను ఎలా చూడొచ్చు?
అయితే జేఏసీగా ఏర్పడి దీన్ని ఇంకా తీవ్రం తీవ్రతం చేస్తామని చెప్పి అవసరమైతే విజయవాడకు వెళ్ళి ఆమరణ నిరాహార దీక్ష కూర్చో కూర్చొని మేము ఈ ఒక సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి వినియోగిస్తున్నాము.
కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు మున్సిపాలిటీ ముందు మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నారు. మరి సమ్మె చేయడానికి కారణాలు ఏంటో, వాళ్ళ డిమాండ్స్ ఏంటో వారినే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం.
మేము ఈరోజు ముప్పై రెండో ముప్పై ఐదవ రోజు సమ్మెకు పాల్గొనడం జరిగింది. ఇక్కడ ఎమ్మిగనూరులో ఎమ్మిగనూరు మున్సిపాలిటీ నుండి ఇంజనీరింగ్ కార్మికులు ఎనభై మంది ఉన్నాం. మేము ఎనభై మందికి ఎనభై మంది పూర్తి స్థాయిలో ఆబ్సెంట్ వేసుకుని విధులు బహిష్కరించి ఈరోజు టెంటులో కూర్చోవడం జరిగింది. అయితే మా ప్రధాన డిమాండ్లు ఏమంటే, గతం నుంచి మనం సమ్మె చేస్తున్నప్పటి నుంచి ప్రభుత్వానికి కానీ ప్రభుత్వ అధికారులకు కానీ దఫాదఫాలుగా మనం సమ్మె నోటీసులు ఇస్తూ వస్తున్నాము. అయితే గవర్నమెంట్ నుంచి ఎటువంటి స్పందన రావట్లేదు. మా యొక్క ప్రధాన డిమాండ్ ఏమంటే, ఇప్పటి వరకు మనం ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ మున్సిపల్ ఇంజనీరింగ్ వర్కర్ మన మున్సిపాలిటీలో పనిచేస్తున్నటువంటి కార్మికులు అతి అత్యవసర విభాగాల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు కాబట్టి వీధి దీపాలు, తర్వాత మంచినీటి సరఫరా, అదేవిధంగా విధి విధా దా- దాంట్లో సెక్షన్ ఇంజనీరింగ్ సెక్షన్ లో ఆ, శాఖల్లో పనిచేస్తున్నటువంటి కార్మికులు, కంప్యూటర్ ఆపరేటర్లు అయితే కానీ చాలా మంది ఇప్పుడు వర్కర్లు మేము పనిచేస్తూ ఉన్నాము. అయితే ఒక మా డిమాండ్, ప్రధాన డిమాండ్ ఏమంటే ముఖ్యంగా ఒకటి మా యొక్క జీతాలు. మా యొక్క జీతాలు ఏమంటే టెక్నికల్, నాన్ టెక్నికల్ ఇవ్వాలని చెప్పి కోరుకుంటున్నాము. టెక్నికల్ వాళ్ళకి ఇరవై తొమ్మిది వేల రెండు వందలు, నాన్ టెక్నికల్ వాళ్ళకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు ఇవ్వాలని చెప్పి ప్రధాన డిమాండ్ గా ఉంచడం జరిగింది. అయితే రెండో డిమాండ్ ఏమంటే మా యొక్క ఇంజనీరింగ్ కార్మికులు విధుల్లో ఒకవేళ మరణిస్తే వాళ్లకు పది లక్షల రూపాయలు ఎక్స్గ్రేసియా, వాళ్ళ కుటుంబంలో ఒకరికి ఉద్యోగం ఇవ్వాలని ప్రకటించాలని చెప్పి గవర్నమెంట్ కు తెలియజేయడం జరిగింది. అయితే మా యొక్క రిటైర్డ్ అయిన ప్ర- ప్రతి కార్మికునికి పది పదివేల రూపాయలు పెన్షన్ రూపంలో ఇవ్వాలి. ఎందుకంటే ఇన్ని సంవత్సరాలు మున్సిపాలిటీని నమ్ముకుని వాళ్ళు శేష జీవితాన్నంతా ఈ మున్సిపాలిటీకి అంకిత అంకితం చేశారు కాబట్టి వాళ్ళకి పది పదివేల రూపాయలు పెన్షన్ గా ఇచ్చి వాళ్ళ యొక్క కుటుంబం రాష్ట్ర పిలుపు ఏది ఏ విధంగా ఉందో అదే విధంగా ముప్పై రెండు రోజుకు చేరుకోయింది. ఇ- ఇప్పటికైనా గవర్నమెంట్ దిగి వచ్చి మమ్మల్ని చర్చలకు పిలిచి మాకు సానుకూలంగా ప- స్పందించి మమ్మల్ని విధులకు వెళ్ళే వెళ్ళే విధంగా చేస్తారని మేము కోరుకుంటున్నాము. ఒకవేళ మనకు స్పందన జరగకపోతే ఈ యొక్క ఉద్యమాన్ని ఇంకా తీవ్రతం చేసి ఈ- ఈ మాకు మాతో పాటు ఏదైనా సంఘాలు వస్తే వాళ్ళని కూడా మేము ఆ, మా సంఘాల్లోకి తీసుకొని జేఏసీగా ఏర్పడి దీన్ని ఇంకా తీవ్రం తీవ్రతం చేస్తామని చెప్పి, అవసరమైతే విజయవాడకు వెళ్ళి ఆమరణ నిరాహార దీక్ష కూర్చో కూర్చొని మేము ఈ ఒక సమ్మెను ఇంకా ఉధృతం చేస్తామని చెప్పి ప్రభుత్వానికి వినియోగిస్తున్నాము.
ఇది ఇక్కడి పరిస్థితి. మున్సిపల్ కార్మికులు సమ్మె చేస్తున్నది వాళ్ళ న్యాయమైన కోరికలను ప్రభుత్వం తక్షణమే స్పందించి వాళ్ళ డిమాండ్స్ ను నెరవేర్చాలని కోరుచున్నది. ఎమ్మిగనూరులో మున్సిపల్ కార్మికులు సమ్మెతో ప్రజలు ఇబ్బంది పడుతున్నారని చెప్తున్నారు. ఎందుకంటే ఎమ్మిగనూరులో కొళాయి ఆన్ చేసేది వీళ్ళే, ఆఫ్ చేసేది వీళ్ళే. రాత్రిపూట స్ట్రీట్ లైట్లు ఆఫ్ చేసేది వీళ్ళే, ఆన్ చేసేది వీళ్ళే. లాస్ట్కు కొళాయి పైపులు ఎక్కడైనా కట్ అయితే ప్లంబింగ్ చేసే వాళ్ళు కూడా వీళ్ళే. రోడ్లో డివైడర్ల మధ్యలో చెట్లకు నీళ్లు పోసేది వీళ్ళే. ఇలాంటి వాళ్ళు సమ్మె చేయడం వల్ల ప్రజలు ఇబ్బంది పడుతున్నామంటున్నారు. సాయంకాలం అయితే ఎమ్మిగనూరు స్ట్రీట్ లైట్లు వెలక చీకటిమయమైపోతుంది. ఎవరైనా అక్కడున్న వాళ్ళు స్ట్రీట్ లైట్లు ఆన్ చేసినా నెక్స్ట్ డే ఆన్ చేయకుండా రాత్రి పగలు స్ట్రీట్ లైట్లు వెలుగుతున్నాయి. ఇక కొళాయి నీళ్లు ఫిల్టర్ విషయంలో అయితే ఫిల్టర్ సరిగా కాక గ్రీన్ కలర్ లో వాటర్ వస్తున్నాయని, దాని ద్వారా విష జ్వరాలు ప్రబలే అవకాశం ఉన్నదని ప్రజలు అంటున్నారు. అందులో స్టేట్ లో ఇప్పుడు కరోనా కేసు కరోనా కేసులు నమోదు కావడంతో ఈ టైంలో ఇలాంటి గ్రీన్ కలర్ వాటర్ రావడం వల్ల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. అయితే మున్సిపాలిటీ వారు కూడా అడిషనల్ వర్కర్స్ తోటి ఈ పనులన్నీ చేయిస్తున్నా అక్కడక్కడ ఈ సమస్యలు ఉన్నాయని ప్రజలు అంటున్నారు. ఇది ఇక్కడి పరిస్థితి. కర్నూలు జిల్లా ఎమ్మిగనూరు ANTV రిపోర్టర్ రవిప్రసాద్.